నటి ప్రణతి ఈ పేరుకి మనం పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. కరోనా టైంలో ప్రేమించిన వ్యక్తిని పెళ్లి ఎంతో ఘనంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. లాస్ట్ ఇయర్ జూన్లో తన ఒక పండంటి ఆడబిడ్డకు జన్మ ఇచ్చిన విషయం తెలిసిందే. తను పిల్ల పాప పుట్టిన తర్వాత కూడా సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటూ తన వెకేషన్ సమయం ప్రతి అప్డేట్ అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికీ షేర్ చేసుకుంటూ వస్తుంది. ఆ పాపతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని అభిమానులకు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. అయితే నటి ప్రణతి ఒక ట్రస్ట్ ద్వారా కూడా పేదవాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటుందంటూ తను సోషల్ మీడియా ఎప్పుడు షేర్ చేసుకుంటూ వస్తుంది. తన ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు బ్యూటిఫుల్ మూమెంట్స్ని, అలాగే తన బేబీ పుట్టాక బేబీ కూతురుతో ఉన్న ఎమోషనల్ మూమెంట్స్ని కూడా ఎప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తుంది. రీసెంట్గా తన కూతురుతో ఉన్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫోటోలో తన పాప చూడడానికి ఎంతో క్యూట్గా ముద్దుగా ఉంది అంటూ అభిమానులు కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు. నటి ప్రణతికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి.